చేసుకోవడానికి ఇలా మీ సమక్షంలో ఉన్నాం. ఆ, సినిమా చాలా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు వచ్చి కడుపుబ్బా నవ్వుకుంటున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్, వాళ్ళు ఇస్తున్న రివ్యూ, వాళ్ళ ఫేసెస్లో ఆ చిరునవ్వు చూస్తే మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మేము ఏదైతే ప్రామిస్ చేశామో ఈ సినిమా మొదటి షాట్ నుంచి చివరి వరకు మిమ్మ మీ ఫేస్ మీద ఆ స్మైల్ ఉంటుంది, ఇది మా ప్రామిస్ అన్నాం. మేము మా ప్రామిస్ నిలబెట్టుకున్నాం అని అనుకున్నాం వాళ్ళందరినీ చూసిన తర్వాత. అండ్ ప్రతి చోట అదే రెస్పాన్స్ వినిపిస్తోంది, కనిపిస్తోంది. సో ఈరోజు మేము వైజాగ్ రావడం జరిగింది. అండ్ ఇక్కడున్న థియేటర్స్లోకి వెళ్ళి వాళ్ళకు కూడా కొన్ని సర్ప్రైజ్ విజిట్లు చేశాం. దాంకుని వాళ్ళు ఎలా ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏ పంచులకి నవ్వుతున్నారు, అవన్నీ కూడా చూసి మేము చాలా చాలా ఆనందపడ్డాం. సో మా టీం అంతా, మా డైరెక్టర్లు నితిన్ భరత్ అండ్ మా రాజా, మా దీపిక అండ్ మా పాని, మా చక్రపాణి అందరూ కలిసి సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ వాళ్ళందరి రియాక్షన్ చూసిన తర్వాత మాకు అర్థమైంది, వాళ్ళ నవ్వులే మా రివ్యూలు, వాళ్ళ చప్పట్లే మా రేటింగ్లు. సో వాళ్ళని అంత ప్రేమతో వాళ్ళు థియేటర్కి వచ్చి, అరే మేము అనుకోలేదు ఇంత బాగుంటుంది సినిమా అని, మాకు చాలా బాగా నచ్చింది అని వాళ్ళు చెప్పడం మాకు ఆనందం వేసింది. I think ఈ సినిమాని ప్రమోట్ చేస్తున్నది, ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నది ఆడియన్సే. అండ్ వాళ్ళు ఇస్తున్న సపోర్ట్ మాకు చాలా స్పెషల్ అనిపించింది. So we are very happy. And ఇలాగే ఈ వైజాగ్లో థియేటర్స్ అన్నీ విజిట్ చేయడం జరుగుతోంది. మార్నింగ్ షో, మ్యాట్నీ అండ్ అవన్నీ కూడా థియేటర్స్కి వెళ్ళడం జరిగింది మేము. అండ్ ఇలాగే ఇక్కడి నుంచి బయలుదేరి మేము రాజమండ్రి, కాకినాడ, అమలాపురం ఇలా అన్ని ఏరియాస్కి వెళ్ళి వాళ్ళందరినీ పలకరిద్దాం అనుకుంటున్నాం. వాళ్ళందరినీ కలిసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ మేము కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. సో ఇంతలా సపోర్ట్ చేస్తున్న మా ఆడియన్స్ అందరికీ thank you so much. So
అందరికీ నమస్కారం. సో మొన్న థియేటర్లో ఆడియన్స్తో కలిసి మేము సినిమా చూడడం జరిగింది. అండ్ మేము పెట్టిన ఎఫర్ట్స్కి వాళ్ళు ఇచ్చే రియాక్షన్స్ వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము యాక్చువల్లీ. అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు. మేము ఏదైతే చెప్పామో I think we delivered that. ఇంకా మీరు అందరూ ఫ్యామిలీస్తో వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాం. Thank you.
so మమ్మల్ని ముద్దు కృష్ణ, రాజా అంతలా ఫాలో అయ్యారు ఆ క్యారెక్టర్స్ని. అండ్ మా పానీ కనపడగానే పానీ పానీ అంటున్నారు. బిలాల్, జలాల్, మా సత్య అండ్ గెటప్ సీను కాంబినేషన్లో వచ్చిన ప్రతి సీన్ హిలేరియస్గా పండడం. అండ్ మా కాంబినేషన్లో నేను సీను కానీ, నేను సత్య కానీ, సత్య సీను కానీ, ఇలా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా కనిపించినా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఎంటర్టైన్మెంట్కి పెద్ద పీట వేశారు జనాలు. We are very happy. So మా డైరెక్టర్స్ అందరికి thank you అండి. Thank you, thank you so much.
Thank you అండి.
Thank you.
తీసుకొచ్చి ట్రాక్స్ కింద పెట్టి సినిమాని తయారు చేయాలని మేము అనుకోలేదు. ఆ, ఇప్పుడున్న ట్రెండ్కి అతీతంగా మేము ఒక క్లీన్ నీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, చుట్టుపక్కల ఏది లేదు అనిపించింది. అండ్ మైత్రి వాళ్ళు కూడా చాలా ప్లాన్డ్గా దాన్ని సమ్మర్ హాలిడే స్టార్టింగ్లో తీసుకొచ్చి అందించారు. I think ఈ వైబ్ చాలా లాంగ్ రన్ ఉంటుందని మాకు నమ్మకం దొరికిందండి because of the growth. Every day ఇలా ఆడియన్స్ ముందుకు రావడం. మేము థియేటర్స్కి వెళ్ళినప్పుడు చూస్తే I think the best compliments, ఒక ఆయన ఇద్దరు పిల్లలు తీసుకుని వచ్చారు సినిమాకి. సార్, మా పిల్లలు ఇప్పటి వరకు నన్ను సినిమా కుర్చీలో కూర్చోబెట్టి చూడనివ్వలేదు, వీళ్ళని ఎత్తుకుంటూ తిరుగుతూనో వాళ్ళ చేతిలో ఫోన్ పెట్టి వీడియో పెట్టి వాళ్ళని డోర్ల దగ్గర నుంచినే చూశాను సినిమాలన్నీ. Thank you, మీ సినిమాని కుర్చీలో కూర్చొని చూసేలా చేశారు మాకు చాలా రోజుల తర్వాత అని. సో పిల్లలు కూడా ఎగ్జైట్ అయిపోయి ఈ అల్లరి గోల స్క్రీన్ మీద జరుగుతున్న దాన్ని ఎంగేజింగ్గా చూశారు పిల్లలందరూ. సో I think అలా ఫ్యామిలీస్ రావడం ఆ, నిజంగా చాలా బ్యూటిఫుల్ సార్.
దీంట్లో మెసేజ్ కూడా ఉంది కదా, ఒకరికి హెల్ప్ చేస్తే మనకి హెల్ప్ అవుతుందని చెప్పి లాస్ట్లో మదర్స్ డే.
అన్నిటికంటే గొప్పది సాయం, సాయం చేయడం. సో అంటే అది మీనింగ్ఫుల్గా అది ఫినిష్ చేయాలి. దేని గురించి అయితే ఈ కృష్ణ అనే క్యారెక్టర్ సినిమా అంతా బిహేవ్ చేస్తున్నాడు ఆ క్యారెక్టర్లో ముద్దు కృష్ణ, ముద్దు కృష్ణ ఈవిడికి మామూలుగా కృష్ణ, ఇంజనీర్ కృష్ణ.
ముద్దు కృష్ణ
సో ముద్దు కృష్ణ చివర్లో ఆ, తనతో ఆ- ఆ- ఆ మెసేజ్ పాస్ అవడం, అది ఆ ఫ్లోలో పాస్ అవడం, తల్లి పాత్ర రోహిణి గారి ద్వారా అంత బ్యూటిఫుల్గా చెప్పడం, I think credit goes to them. మంచిది. అంటే అంత మంచి సినిమా చూపించినప్పుడు చివరిలో కూడా ఇంటికి తీసుకెళ్ళడానికి ఏదో ఒక పాయింట్ ఉండాలి కదా అని. Very good thought.
Cinema comedy బాగా వచ్చింది.
Sir, thank you.
Comedy ఆ డెబ్బై మంది మూడు ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క సెట్ చేస్తారు కదా, అది ఒకటి బాగా వర్కౌట్ అయింది ఆ సీన్.
సిటీది.
అండి, మా సినిమాని మమ్మల్ని ఆ, ప్రేక్షకుల వరకు తీసుకువెళ్ళడానికి ఈ వైజాగ్లో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, సోషల్ మీడియా అందరికీ ఆ, చేతులు ఆ, చేతులు మొక్కి నమస్కారాలు. And thank you so much, thanks for coming here. అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండో తారీఖు రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా థర్డ్ డే అన్ని చోట్ల చాలా మంచి రెస్పాన్స్ తీసుకుంటుంది. Because of ఇదంతా ఆడియన్స్కి బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే కడుపుబ్బన అవుతున్నారు. సో మేము అన్ని థియేటర్లు చూసుకుంటూ వస్తున్నాం హైదరాబాద్ నుంచి. అండ్ రేపు ఈ వైజాగ్, ఇక్కడ వైజాగ్ అయిన తర్వాత మళ్ళీ అమలాపురం, కాకినాడ, రాజమండ్రి, భీమవరం, అలా తిరుపతి వరకు టూర్ పెట్టుకున్నాం. సో ఇదంతా ఎందుకంటే కేవలం ఆడియన్స్ ఇంత బాగా రిసీవ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి thanks చెప్పే క్రమంలో మేము అందరం ఇలా తిరుగుతున్నాం సక్సెస్ టూర్గా. అండ్ వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు ఒక మంచి సినిమా వస్తే, ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా వస్తే, రెండున్నర గంటలు మనల్ని ఎంటర్టైన్ చేసే సినిమా వస్తే ఆ, నెత్తి మీద పెట్టుకుంటారని మరొకసారి అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ద్వారా ఆ, నిరూపితమైంది. వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులందరికీ thank you so much. ఇలాంటి సినిమాలను మీరు ఎంకరేజ్ చేస్తారు, ఆ, ఇంకా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే యంగ్ డైరెక్టర్స్ నితిన్ భరత్ ఇలాంటి మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాని, అంటే ఆ, పక్కన ప్రదీప్ సత్య వచ్చినప్పుడు నవ్వుతున్నారు, అండ్ నేను సత్య వచ్చినప్పుడు నవ్వుతున్నారు, నలుగురు ముగ్గురు కలిసినప్పుడు నవ్వుతూనే ఉన్నారు. మొత్తానికి ఏంటంటే సినిమా అంతా టూ అండ్ హాఫ్ అవర్స్లో ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వలేదండి. అంత బాగా నవ్వించని మేము నమ్ముతున్నాం. సో అంతే రెస్పాన్స్ ఆడియన్స్ వస్తుంది. డెఫినెట్గా చూడని వాళ్ళు ఉంటే ఈ సినిమాని చూడండి, చూసిన వాళ్ళు పది మందికి చెప్పండి, ఎందుకంటే మీరే మా దేవుళ్ళు ఎప్పటికీ. <laughs> So once again thank you so much Vizag.